జీవితం జీవితం అన్నింటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చునే రోజులను, తినడానికి తిండే దొరకని రోజులను, తిన్నది అరిగించుకోలేని రోజులను, తినడానికి టైమే దొరకని రోజులను, నిద్ర పట్టని రాత్రులను, నిద్ర లేని రాత్రులను, పగటికి రాత్రికి తేడా తెలియని నిద్రను, ఘనమైన గెలుపును, ఆకాశానికి ఎత్తేసే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులను, వంగి వంగి దండాలు పెట్టించుకునే అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించని దీనావస్థను జీవితం అన్నింటినీ పరిచయం చేస్తుంది. నీకు నచ్చినా నచ్చకపోయినా, తలకు పొగరెక్కినా గుండెకు బరువెక్కినా ఎవ్వరినీ వదిలిపెట్టదు, దూల తీర్చేస్తుంది. ఇది జీవితం అని అనుక్షణం గుర్తుంచుకున్న వాడిని తప్ప. ఎందుకంటే ఇది జీవితం కనుక.